అండ్ ఈ రోజు అయితే కువైట్ ఖర్జూర చెట్లు ఎలా ఉంటాయో చూపిస్తాను. ఈరోజు మా ఇంట్లో అయితే రెండు ఖర్జూర చెట్లు అవుతూ ఉన్నాయండి. ఈ ఖర్జూర చెట్లు ఈ ఫస్ట్ పూతండి. ఇవి పూతలోనే పచ్చ రకం ఉన్నాయి, లేదా ఆరెంజ్ రకం. ఆరెంజ్ రకం అయితే ఎక్కువ తింటారండి. నెల అయిన తర్వాత ఇలా అయిపోయినాయండి. ఇవే ముగ్గుపోయినాయి చూడండి సరే. వీళ్ళు ఎక్కువ తినే అయితే ఇవే తింటారండి. ఇంకా ఆరెంజ్ కలర్ ఉన్నాయి కదా, ఇవే తింటారు. మనం బాగా ముగ్గుని కూడా ముట్టుకోరు, పచ్చి కూడా ముట్టుకోరు. ఓన్లీ ఆరెంజ్ కలర్ ఉన్నాయి మాత్రమే ముట్టుకుంటారండి. ఎక్కువ వీళ్ళకి ఇవే ఇష్టం అనమాట. చూసారే, ఇది నిజంగా ఫస్ట్ ఫస్ట్ నేను చూసిన వాడికి ఎలా పట్టుకుంటే మెత్తగా ఉన్నాయండి. ఇలా పట్టుకుంటూ ఊడిపోతున్నాయండి. మా వాడు చూసాడంటే ఇంకేమైనా తలకోహేస్తాడు. అది అంటే ఖర్జూర చెట్లు అంటే చాలా ప్రాణం అండి. ఈ ఖర్జూర చెట్టు రేట్ ఎంత తెలుసండి? ఒక చెట్టు వచ్చి 2000 రూపాయలు అండి. మన ఇంటికాడ డబ్బులు ఎంత తెలుసండి? మన ఇంటికాడ రేట్ వచ్చేసి అక్షరాల 5,60,000 రూపాయలండి. ఒక కాయ విలువ ఎంతో తెలుస్తుందా మీకు? కాయలు ఎంత అనుకుంటున్నారో నాకు తెలియదండి. ఓయ్, మనం అంతంత మాత్రమే కదా చదువు. ఈ కాయలు చూడండి, ఈ కాయలు తింటారండి. అలా ఎల్లో కలర్ అయ్యని కొద్దిగా లైట్ అండి ఎల్లో కలర్లో ఉన్నాయి మాత్రం తింటారు. నేను ఆ కాయ తింటే నిజంగానండి, అయ్య బాబోయ్, ఆ కాయ తిన్న స్వర్గంలోకి వెళ్ళి వచ్చినట్టు ఉందండి. నిజంగానే మెత్త దూదిలా ఉందండి. నిజంగానే నాకు కాయ తిన్నాండి, ఇంకో కాయ తీసి తినేద్దాం అని చెప్పి ఓ అనిపించిందండి. ఇంకో కాయ అయితే లాగేద్దాం. నిజంగానే మనం కొనుక్కునే వస్తువు కన్నా పక్కన వాడు తినేస్తే చాలా హ్యాపీ బాగుంటుంది కదండి. నిజంగానే నిజంగా ఇంకో కాయ కూడా తీసుకున్నాను. చూసి మా మేడం అయితే చూసి, రాజు నీకు అది అంటే ఇష్టం అని చెప్పేసి మా మేడం అయితే ఇచ్చిందండి 2 బాక్సులే. నీ ఇష్టం ఎన్ని తింటాను తినని చెప్పి అంది. ఏం పచ్చి పచ్చిగా ఉన్నాయండి, వాళ్ళకి అయ్యే ఇష్టం అంట. నేను.